నమస్తే, నేను మీ కుప్ప పద్మిని. ఇన్నాళ్ళు మీ సపోర్ట్ ని నాకు అందిస్తూ, మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. ఇప్పుడు చూడబోతున్న ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ ఇష్టాన్ని అలాగే మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీ అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి నాకు తెలియజేయండి. నమస్తే.
సూర్యోస్మి, నేను మీ విక్రమాదిత్య. ఆరోగ్యమే మహాభాగ్యం, ఆరోగ్యం భాస్కరాధీనం. ఆదివారం మద్యం మాంసం మైథునం వద్దు, ఆరోగ్యం ఐశ్వర్యం వద్దు. మీరు ఆచరించండి, పది మందిని ఆచరింపచేయండి. ఆచరించండి, ఆరోగ్యవంతులుగా ఉండండి. ఆచరించండి, ఐశ్వర్యవంతులు కండి. ఆచరించండి, ఆనందంగా జీవించండి. సూర్యోస్మి.
జీవితంలో రకరకాల సమస్యలతో బాధపడుతున్నారా? ముఖ్యంగా ఆర్థిక సమస్యలతో సతమతమవుతున్నారా? ఎన్నో పరిహారాలు చేసి అలసిపోయారా? మంచి మార్గం దొరకాలని కోరుకుంటున్నారా? అయితే రండి, విశ్వాన్ని ఎలా అడగాలో తెలుసుకుందాం. లా ఆఫ్ అట్రాక్షన్ క్లాసెస్ మీకోసం మన ఛానల్లో.
వివరాల కొరకు సంప్రదించండి. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, సూర్యోపాసకులు, sun spiritual society founder Vikramaditya గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
సూర్యోస్మి.
సార్, ఒక వెజిటబుల్ థెరపిస్ట్ గా మిమ్మల్ని ఒక ప్రశ్న, డెఫినెట్ గా ఆరోగ్యానికి సంబంధించినటువంటి సమస్యలు, రకరకాల సమస్యలు అయితే ఆ ఒంటి నుంచి వచ్చేటటువంటి దుర్వాసన ఏదైతే ఉందో డెఫినెట్ గా అది చాలా చాలా ఇంపాక్ట్ ని చూపిస్తుంది. దూరం అవుతాయి కొన్ని కొన్ని రిలేషన్స్, చాలా సెన్సిటివ్ గా ఉంటాయి కొన్ని కొన్ని రిలేషన్స్.
అవును అవును
దాని రీత్యా గొడవలు అవ్వటం, ఆ లేకపోతే అసలు కొలీగ్స్ ఒకంత హేళన చేయటం, అదేం కావాలని చేసే తప్పు కాదు కదా, లోపల నుంచి ఎందువలన వస్తుంది అసలు దుర్వాసన? ఒక్కొక్క పర్టికులర్ గా కొన్ని కొన్ని సమయాల్లోనే కొంతమంది దగ్గర రావటం, కొన్ని కొన్ని సమయాల్లో ఏమిటి దాని రీజన్? దుర్వాసన న్యాచురల్ గా పర్ఫ్యూమ్స్ తో కాదు, ఎంతసేపు ఉంటుంది ఆ పర్ఫ్యూమ్? ఆ వాసనలో కలిసి ఇదో వాసన అదో వాసన దరిద్రంగా తయారవుతుంది మళ్ళీ.
అవును అవును.
సో న్యాచురల్ గా అసలు రాకుండా ఉండటానికి ఏదైనా మార్గం ఉందా?
అంటే ఇప్పుడు ఫస్ట్ ఎందుకు వస్తుందో తెలిస్తే మీకు తర్వాత దాన్ని ఎలా అరికట్టవచ్చో తెలుస్తుంది.
ఎందుకు వస్తుంది? యా,
ఇప్పుడు ఎక్కడికైనా వెళ్ళినప్పుడు మనం ఒక మురుగు కాలువ దగ్గర నుంచి వెళ్ళినప్పుడు smell వస్తుంది కదా, ఎందుకు వస్తుంది? ఆ మురుగునీరు నిలవ ఉండిపోవడం వల్ల, మురుగునీరు నిలవ ఉండడం వల్ల bad smell వస్తుంది.
పాడైపోయింది.
లేదా ఒక జీవి మరణించడం వల్ల అది ప్రకృతిలో కలగడానికి ఆ రెండు మూడు రోజుల గ్యాప్ అంటే అక్కడ కొల్లడం అనేది జరుగుతుంది. వ్యర్థ పదార్థం, అది వ్యర్థాన్ని ప్రకృతి కావచ్చు, సూర్యుడు కావచ్చు, నిర్వీర్యం చేసేంత వరకు ఆ smell అనేది మనల్ని ఇబ్బంది పెడుతుంది. ఇప్పుడు మన శరీరంలోంచే దుర్గంధం వస్తుంది అన్నప్పుడు కుళ్ళుతాం, అది శరీరం ఎక్స్పోజ్ చేస్తుంది.
లోపలేదో కుళ్ళుతోంది,
smell అనేది ప్రాబ్లం కాదు, లోపల ఇన్ప్యూరిఫికేషన్ లేదు, వ్యర్థ పదార్థాలు ఉన్నాయి. లేదా చూడండి మీరు ఎవరి మీద ఒక ఒక పావు గంట ఇరవై నిమిషాలు గట్టిగా అరుస్తూ రభస రభస చేసి వచ్చి కూర్చోండి, మీ మీకే తెలుస్తుంది.
smell వస్తా? smell వస్తా
హండ్రెడ్ పర్సెంట్ వస్తుంది.
అంటే ఈ అగ్రెసివ్ గా ఉన్న వాళ్ళ దగ్గర ఉంటుందని అనుకోవచ్చా?
హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళు అంటే కొంతమంది కనపడరు పైకి, లోపల కుళ్ళుతూ ఉంటారు. ఈగో ఇలాంటివి ఉంటాయి కదా వాళ్ళు, అంటే తన కోపమే తన శత్రువు అన్నారు. ఇక్కడ కోపం వల్ల ఏమవుతుంది, శక్తి క్షీణిస్తుంది, లోపల లివర్ మీద ప్రభావం. అంటే ఈ శరీరం నుంచి వచ్చే దుర్గంధానికి ప్రధానమైనటువంటి కారణం లివర్. మీరు హ్యాపీగా smell వస్తుందంటే వాళ్ళ లివర్ డ్యామేజ్ అవుతుంది. ఆల్కహాల్ తీసుకునే వాళ్ళ దగ్గర ఈ smell ఎక్కువ ఉంటుంది, ఎందుకంటే అంటే ఎక్కువ ఉంటుంది.
ఓ
చాలామంది దగ్గర అదే ఆల్కహాల్ smell కూడా వస్తూ ఉంటుంది ఇప్పుడు, ఎందుకంటే నిరంతరం అదే పనిలో ఉంటారు. ఆల్కహాల్ తీసుకున్న వాళ్ళు ఆల్కహాల్తో పాటు తీసుకునేటువంటి ఆ స్టఫ్ ఫుడ్ ఏదైతే ఉందో మ్యాక్సిమం ఎక్కువ మంది నాన్ వెజ్కి వెళ్ళిపోతుంటారు. ఇవి లేట్ నైట్లు చేస్తూ ఉంటారు కాబట్టి అరుగుదల అనేది పూర్తిగా పోతుంది. ఆ వ్యర్థాలు అలాగే ఉండిపోయి ఇక వాళ్ళు వాళ్ళ శరీరం నుంచి అది వస్తూనే ఉంటుంది.
బ్యాడ్
ఇక ఆ ప్యూరిఫికేషన్ అనేది అంటే ఏ ఏ అలవాట్లు లేవు, ఆల్కహాల్ తీసుకోరు అయినా వస్తుంది, అంటే అయినా వస్తుంది.
అయినప్పటికీ వస్తుంది, కోపం కూడా లేదు అయినప్పటికీ వస్తుంది.
అంటే వాళ్ళు పైకి కనిపించే వ్యక్తులు కాదు, లోపల ఇంకోటి ఎవరో ఉన్నారు, అది మనకి బయటికి కనపడట్లేదు.
లో ఓ ఓకే ఇంకోటి ఎవరో ఇంకొకళ్ళు ఎవరో రైట్
ఎందుకంటే సత్యంగా ఉన్నవాడి దగ్గర చందనపు పరిమళం వస్తుంది, ఎందుకంటే భగవంతుడితో సమానం.
రైట్
అది దైవ చింతనలో ఉన్నవాళ్ళు చాలామంది ఉంటారు, నేను వాళ్ళ దగ్గర కూడా చూశాను. అంటే వాళ్ళు మనకి దైవత్వాన్ని అడ్డు పెట్టుకున్న వాళ్ళు మాత్రమే, నో డౌట్ మనకు తెలిసిపోతుంటారు. ఎందుకంటే వాళ్ళ దగ్గర ఆ అట్రాక్షను, ఆ సుగంధ పరిమళం అనేది నేను నాకు ఎప్పుడు అంటే నాకు మా చెల్లి చెప్పింది, నైన్ ట్వంటీ టూ రెండు వేల పదమూడు నేను క్లాస్ ఫినిష్ చేసి కాకినాడ నుంచి డైరెక్ట్ మా చెల్లి వాళ్ళ ఇంటికి వెళ్ళాను. నేను వచ్చేసిన తర్వాత నేను వచ్చేసిన తర్వాత వాళ్ళ ఇంటికి వాళ్ళు తెలిసిన వాళ్ళు ఎవరు వచ్చి అంటే ఏమన్నా శాండిల్వుడ్ వెలిగించావా అని అడిగిందంట ఆవిడ. అంటే నేను క్లాస్ నుంచి వెళ్ళాను, అంటే నేను విన్నది కాదు ఆధ్యాత్మికమైనది. అక్కడ గురువు గారు గురించి ఎక్కువ మాట్లాడటంతో, అంటే ఆ రోజు క్లాసులో ఏంటంటే మీరు నమ్మితే మీరు విశ్వసిస్తే గురువు మీతో ఒకటి ఉంటారు.
రైట్
నా ఫస్ట్ క్లాస్ అంటే నాలోనే అంత దైవత్వం వచ్చింది కాదు, నాతో పాటు దైవం తోడొచ్చింది, నాతో పాటు ఉన్న ఉన్నారు గురువు గారు. ఆ గురువు యొక్క ఆ పరిమళం అక్కడంతా వ్యాప్తించింది. బయట నుంచి వచ్చిన ఆవిడకి బాగా తెలిసింది.
బ్యూటిఫుల్ బ్యూటిఫుల్
అంటే ఎవరైతే ఇన్ప్యూరిఫికేషన్ తోటి ఉన్నారో వాళ్ళ దగ్గర ఈ bad smell ఉంటుంది. మరి ఇది మార్చుకోవాలంటే ఏంటంటే మన క్వాలిటీస్ని మార్చుకోవాలి, దైవత్వానికి దగ్గరగా వెళ్ళాలి.
మార్చుకోవాలి,
అంటే ఈ ఆధ్యాత్మిక చింతన అనేది ఎప్పుడో అరవై తర్వాత కృష్ణారామ అనుకోవాలి,
ఎవడు గ్యారంటీ ఇస్తాడు అన్నాళ్ళు బతుకుతామని?
ఉంటాం ఉండము, ఎప్పుడు ఉంటామో ఉండమో తెలియదు.
అదే కదా.
కానీ చిన్నప్పటి నుంచి కూడా మీరు చూడండి, నిజంగా మరి ఆ తల్లిదండ్రులు అతన్ని ఆ కుర్రవాడిని అలా పెంచారు. భగవద్గీత గురించి చెప్పిన ఆ కుర్రాడు ఎవరు, చిన్న కుర్రాడు, మైక్ పెట్టుకుని హలో కాదు హరే కృష్ణ.
అక్కడ హెచ్ అంటే ఏ ఫర్ అర్జున్.
అర్జున్ ఎంత అద్భుతంగా పెంచారమ్మా నిజంగా తల్లిదండ్రులకు చేతులెత్తి మొక్క. ఆ చిన్న వయసు నుంచి మనం అది నేర్పించగలిగితే ఆ పరిమళం యావత్ ప్రపంచానికి వ్యాప్తింపజేస్తుంది.
నేర్పించారు. రైట్, ఇది స్పిరిచువల్ యాంగిల్లో మీరు చెప్తున్నారు. వెజిటబుల్స్ రూపంలో కనుక హెల్ప్ తీసుకోవాలి దుర్వాసన నుంచి బయటపడాలి అని అంటే ఏ వెజిటబుల్ వెరీ
కర్మకారకుడు అంటే ఇది మనం ఒక కర్మగా తీసుకోవాలి. లోపల కుళ్ళు పెరిగిపోతుంది అంటే అవతల వ్యక్తుల్ని చూసి నేను ఓర్వలేకపోతున్నాను, నా జీవితంలో ఎదుగుదల లేదు, నేను సత్కర్మలు ఆచరించలేకపోతున్నాను అనడానికి నిమ్మకాయని ప్రధానంగా తీసుకుంటే అందులో ఉన్నటువంటి ఎల్లో పీల్ ఏదైతే ఉందో అది మనలో ఎండోక్రైన్ గ్లాండ్స్ని యాక్టివ్ చేస్తుంది, సత్కర్మల వైపు మన మనసు మళ్ళేలా చేస్తుంది. ఇక కుళ్ళిపోయింది కదా వ్యవస్థ లోపల, ఆ కుళ్ళిపోయిన వ్యవస్థని ఎలిమినేట్ చేయడానికి వచ్చేది చర్మం నుంచి దుర్గంధం కదా. దొండకాయ అద్భుతంగా దానికి ఉపయోగపడుతుంది, లివర్ని డిటాక్స్ చేస్తుంది, మన శరీరం నిగారింపు, ఆ కలర్ ఆ గ్లో కూడా వస్తుంది. అంటే వ్యక్తిత్వం వికసించాలి, వ్యక్తిత్వం బాగాలేదు మనకి. నేను ఏదో నేను నాలుగైదు సార్లు స్నానం చేసినంత మాత్రాన రాదు,
రాదు అంతే కదా, లోపల నుంచి వస్తుంది, బయట కడిగితే
లోపల నుంచి. మీరు రెగ్యులర్గా దొండకాయ జ్యూస్ తాగి చూడండి, నిమ్మకాయ దొండకాయ కలిపి జ్యూస్ చేసుకుని తాగి చూడండి, మీ శరీరం నుంచి వచ్చే ఆ ఫ్లేవర్ మీకు ఇష్టం అవుతుంది. మీరు మీకు మీరే ఆ శరీరాన్ని ఆస్వాదించ అంటే మిమ్మల్ని మీరు ఆస్వాదించినప్పుడు ప్రకృతి మిమ్మల్ని ఆస్వాదిస్తుంది.
బ్యూటిఫుల్, ఆస్వాదించగలరు. బ్యూటిఫుల్. మరి ఎట్లా చేసుకోవాలి సార్ టూకీగా చెప్పండి ఈ జ్యూస్?
ఒక ఆరు దొండకాయలమ్మా, ఒక ఆరు దొండకాయలు, ఒక నిమ్మకాయ, పసుపు పచ్చని నిమ్మకాయ చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసి ఒక చిన్న అల్లం ముక్క యాడ్ చేసి తొక్కతో సహా ఎల్లో కలర్ బాగా పండిని నిమ్మకాయలు తీసుకోవాలి.
తొక్కతో సహా.
మీకు దొండకాయలు కూడా బాగా ముదరవి ఒకవేళ దొరికితే పండువి ఉంటే, మనం పండువి మీరు కూరలోకి వాడరు, ఇక్కడ శుభ్రంగా జ్యూస్కి వాడేసుకోవచ్చు. కావాలంటే ముందు తీసుకొచ్చి పెట్టి కొంచెం ముగ్గిన తర్వాత పండబెట్టుకుని వాడుకుంటే అది మనం దొండపండు లాంటి పెదవులు అంటారు కదా, అలా మీరు వాటిని వాడుకోగలిగితే ఆ అద్భుతమైనటువంటి ఛాయ్ మనలో కూడా ప్రస్ఫుటీకరిస్తుంది.
పండబెట్టు. అవును, కొంచెం అల్లం ముక్క, ఇంకా
చిన్న అల్లం ముక్క యాడ్ చేసి మెత్తగా గ్రైండ్ చేయండి, కొంచెం వాటర్ వేసి మెత్తగా జ్యూస్ చేసేసుకుని వడకట్టుకుని మిరియాల పొడి టేస్ట్ కోసం ఉప్పు వాడుకుంటే రెగ్యులర్గా,
వాటర్తోనా సార్, మజ్జిగతో కూడా తాగొచ్చా?
అంటే మార్నింగ్ అయితే మజ్జిగతో తాగొచ్చు, ఈవినింగ్ అయితే వాటర్ మాత్రమే వాడుకోవాలి. ఇంకా అద్భుతంగా వాడ ఉండాలి అంటే చెరుకు రసం చాలా బాగుంటుంది. చెరుకు రసంతో జ్యూస్ చేసుకుని రెగ్యులర్గా ఒక నెల పాటు వాడితే మీ శరీరం మీకే నచ్చుతుంది.
టేస్ట్ కూడా
నేను బాగాలేదు, నాకు నేనే బాగాలేదని కొంతమందికి అనిపిస్తూ ఉంటుంది, అందులో మార్పు అద్భుతంగా వస్తుంది.
వాళ్ళకి వాళ్ళు ఆబ్వియస్గా ముందు వచ్చేది వాళ్ళకే కదా, దాని తర్వాతే కదా పక్క వాళ్ళ దగ్గరికి వెళ్తుంది.
అంటే చేయగా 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 అలవాటు అయిపోయి పక్కవాడు చెప్తే తప్ప మనకు తెలియదు, మనకు మన అందులోనే మనం మునిగిపోయి ఉంటాం, మనకు అది పెద్దగా తెలియదు.
అవునా?
ఎదుటి వాళ్ళు గుర్తించగలుగుతారు. చాలామంది అంటే కొంతమంది బాగా తెలిసేది ఇంట్లో తల్లిదండ్రులకి, పెళ్ళైతే భార్యలకి బాగా తెలుస్తుంది, అదే స్త్రీకి వస్తుంటే భర్తకు తెలుస్తూ ఉంటుంది.
భార్యకి
అంటే సాదా
అది ఆ వాళ్ళిద్దరి మధ్య కూడా గ్యాప్ ని తీసుకొస్తుంది డెఫినెట్లీ.
తీసుకొస్తుంది. హండ్రెడ్ పర్సెంట్ ఆ ఫ్రీక్వెన్సీ అనేది వాళ్ళిద్దరూ దగ్గరగా ఉండడానికి అవకాశం ఏర్పడుతుంది.
మ్యాచ్ అవ్వదు. అవును అవును.
అంటే భార్యాభర్తల అనుబంధాన్ని సఖ్యతని పెంచుతుంది. అది అద్భుతంగా దొండకాయని నిమ్మకాయతో జ్యూస్ అనేది చాలా అద్భుతంగా ఉపయోగపడుతుంది.
ఉమ్, ఉమ్, ఉమ్. ఉమ్.
అద్భుతమైనటువంటి క్లెన్జర్, ఇక దీన్ని మించిన క్లెన్జర్ ఇంక లేదు.
బ్యూటిఫుల్. అలా క్లెన్స్ చేసుకోవాలి అయితే. భగవత్ భగవతారాధన కూడా చెప్పండి, దీనికి ఏమైనా ఉంటుందా?
కంపల్సరీ చేసుకోవాలి. ఇది ఇది ఏ మాసం?
ఇది సెప్టెంబర్ మాసం, ఆ, భాద్రపద మాసం. ఇది
భాద్రపద మాసం, వినాయక చవితి.
ఉమ్.
వినాయకుడు అంటే ఏదో ఒక చవితి రోజు పూజ చేస్తే కాదు, ఈ నెలంతా కూడా మనం వినాయకుడిని ఆరాధించడం ద్వారా మనలో బుద్ధి వికసన జరుగుతుంది.
ఉమ్. ఉమ్. ఉమ్.
క్లెన్జర్ ఆయన కూడా అద్భుతమైనటువంటి శుభ్రం చేస్తారు.
బ్యూటిఫుల్. అలా శుభ్రపడాలి, అటు మనసు శుభ్రపడాలి, శరీరం కూడా శుభ్రపడాలి. ముందు శరీరం అయితే ఇనిషియల్ గా శుభ్రపడాలి ఫస్ట్ ఆఫ్ ఆల్, ఎందుకంటే ముందు దూరం అయిపోతే మనుషులు కష్టం కదా. సో ఇది మ్, అడగచ్చు, అడగలేకపోవచ్చు, డర్మటాలజిస్టుల దగ్గరికి వెళ్ళటం, ఈ సమస్యతో బాధపడుతున్న వాళ్ళు, సో వీళ్ళకి న్యాచురల్ గా ఏ రెమెడీ చేసుకోవాలనేది చాలా బ్యూటిఫుల్ గా ఎక్స్ప్లెయిన్ చేశారు. మరి ఇటువంటివి ఏమైనా చెప్పుకోలేని సమస్యలు ఉన్నాయి, లేకపోతే అసలు మామూలుగా అయినా ఏమైనా సమస్యలు ఉన్నాయి, వీటికి ఏంటి పరిష్కారం మాకు తెలియట్లేదు అనుకుంటే గనక కమెంట్ సెక్షన్ లో మీ సమస్యని ఖచ్చితంగా కమెంట్ చేయండి. సార్ చేత నేను ఖచ్చితంగా Aditya two point O. Right sir, thank you so very much sir.
Thank you, thank you.
నమస్తే.
Suryasmita.